ఒకవైపు కృష్ణానదికి వచ్చిన వరద, మరోవైపు బుడమేరు ఉధృతి, ఈ రెండూ కలిసి రైతులను నట్టేటా ముంచాయి. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాలో వేల ఎకరాల్లో రైతులు తీవ్రంగా నష్టపోయారు. వరి, పత్తి, మిరప, పసుపు, కందతో సహా ఇతర పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.
బుడమేరు వరద ప్రవాహంతో కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం కేసరపల్లిలో పంట పొలాలు ముంపునకు గురయ్యాయి. 4-5 రోజులుగా పసుపు, కంద పంటలు పూర్తిగా నీటిలోనే నానుతూ దెబ్బతిన్నాయి. వందల రూపాయలు పెట్టుబడి పెట్టిన రైతులు తీవ్రంగా నష్టపోయారు. కౌలు చెల్లించుకునే పరిస్థితి కూడా లేదని రైతులు వాపోయారు. పెరిగిన విత్తనాల ధరలు, పెట్టుబడులను దృష్టిలో పెట్టుకుని ఎకరాకు 1,20,000 నుంచి 1,25,000 ఇవ్వాలని రైతులు కోరుతున్నారు.
పంట చేతికొచ్చే స్టేజ్ అండి. ఇంకా మనం చేయాల్సింది ఏమీ లేదు. ఒక కోటా పిండి పసుపుకు కానీ కందకు కానీ ఒక కోటా పిండి వేసుకుంటే పంట చేతికి వచ్చే స్టేజ్ అండి. రైతు తీవ్రమైన సంక్షోభంలో గురైపోయాడు. అసలే రైతు బతకలేక పడిపోయినంతలు అన్నట్టు చేయలేక వ్యవసాయం చేస్తున్నాము. దానికి తగ్గట్టు ఈ విపత్తులు కూడా రైతుని సర్వనాశనం చేస్తున్నాయి. ప్రభుత్వం గట్టిగా 100కి 80% క్రాప్ డ్యామేజ్ లాసు ఇచ్చి ఆదుకుంటే తప్ప లేకపోతే రైతు బతికే పరిస్థితి లేదండి.
దాదాపు మా గ్రామ పరిధిలో కానీ మా మండలంలో ఒక 4,000 ఎకరాలు కంద పసుపు ఉంటుందండి. మొత్తం కందకు వచ్చేసి ఎకరానికి వచ్చేసి 3 లక్షలు ఇప్పటికి పెట్టుబడి పెట్టేశారు. ఒక్కొక్క రైతుకి 5 నుండి 6 లక్షలు వచ్చే క్రాప్ పోయిందండి. 1% కూడా ఏమి పసుపు కానీ కందలో కానీ ఏమీ రావండి.
ఎన్టీఆర్ జిల్లా పైడూరిపాడులో వరి, పత్తి, మిరప పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. వందల ఎకరాలు నీట మునిగాయి. ఇప్పుడిప్పుడే వరద ప్రవాహం తగ్గుముఖం పడుతూ ఉండడంతో రైతులు వచ్చి తమ పొలాలను చూసుకుంటున్నారు. పూర్తిగా నీట మునిగిన పరిస్థితులను చూసి కంటతడి పెట్టుకుంటున్నారు. ఇప్పుడే నష్టాన్ని అంచనా వేయలేమని రైతులు అంటున్నారు. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని వేడుకుంటున్నారు.
తాతల కాడి నుంచి మా నాన్నగారి నుంచి ఎవరు ఇలాంటి చూడలేదంట. ఇప్పుడు జరిగింది ఇలాంటిది. చాలా నష్టం వాటిల్లింది. మేము కౌలుకి వేసాం. మా వరి కూడా అసలు ఏం కనపడతలేదు ఎక్కడా కూడా. ఎకరాలు కౌలుకి వేసుకుంటాం, ఎక్కడా లేదు అసలుకి.
ఇప్పుడు చూసిన పంట పొలాలు ఎటు చూసినా అన్నీ నష్టపోయాం సార్. ఇప్పుడు కొత్తగా పత్తి, మిరప, మొత్తం వరి పొలాలు అన్నీ నష్టపోయాం సార్. ఎటు పోయినా నీటి మునిగిపోయినాయి.
వరి పంట పూర్తిగా నాశనం అయిపోయింది. అసలు వరి పంట అనేది చేతికి రాదు. పత్తి వేశారు, మిరప, మరి అనేక పంటలు ఏది కూడా చేతికి అనేది రాదు.
కృష్ణానదికి వచ్చిన వరదలు బాపట్ల జిల్లా రైతులను కోలుకోలేని దెబ్బతీశాయి. వరద నీరు పోటెత్తడంతో పంటలు ముంపుబారిన పడి దెబ్బతిన్నాయి. లంక గ్రామాలతో పాటు లోతట్టు ప్రాంతాల్లోని పొలాల్లో 5 రోజులుగా నీళ్లు నిలబడ్డంతో పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. చాలా చోట్ల పంట పొలాల్లో ఇప్పటికీ నీరు తప్ప పైరు కనిపించడం లేదు. కొల్లూరు, భట్టిప్రోలు, రేపల్లె మండలాల పరిధిలోని లంక గ్రామాల్లో పంటలు పూర్తిగా తుడిచిపెట్టుకుపోయాయి. లక్షల ఎకరాలకు పైగా పంట దెబ్బతిన్నట్లు వ్యవసాయ, ఉద్యానశాఖ అధికారులు అంచనాలు వేశారు.
పాలెంలో 400 ఎకరం నీట మునిగిపోయింది. గత 10 రోజులుగా మునిగిపోయి రైతులు 2 సార్లు పెట్టుబడి పెట్టి ఎకరానికి 25,000, సుమారు 30,000 పెట్టుబడి పెట్టి నష్టపోయి ఉన్నారు. ఈ నష్టపరిహారాన్ని ఏదైనా గవర్నమెంట్ ఆదుకునిద్దని మేము చూస్తున్నామండి.